బిగ్ బాస్ సీజన్ 8లో అయితే wild card versus house contestants మధ్యన ఫైర్ వేరే లెక్కలో కనిపిస్తూ ఉంది. ఇంకా నామినేషన్ ప్రాసెస్కు వస్తే ఎదురుగా హౌస్ మేట్స్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ పెట్టి ఎవరిని నామినేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళపైన అయితే దండన వేయాల్సి ఉంటుంది. ఈ నామినేషన్ ప్రాసెస్లో అందరూ నిఖిల్ పైన ఫైర్ అవడమే కాదు, హౌస్ మేట్స్ అంతా మణికంఠపై కూడా ఫైర్ అవుతూ కనిపించేశారు. అయితే ఈసారి స్పెషల్ టార్గెట్ చేస్తూ హౌస్ మొత్తం కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిఖిల్ను కూడా నామినేట్ చేస్తూ అసలు నిన్ను ఎక్స్పెక్ట్ చేసాం చాలా ఎక్కువ, కానీ నువ్వు హౌస్కు వచ్చాక పెద్ద కంటెంట్ ఇచ్చిందే లేదు. నిన్ను ఎప్పుడు నామినేట్ చేసి నువ్వు బయటికి వెళ్ళిపోవాలని ఉద్దేశం ఏమి కాదు, నీ ఆటని మరింత బెటర్ చేసుకుంటావని మా మనసులో రీజన్స్ అన్నీ షేర్ చేస్తున్నాం అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అలానే మణికంఠ, నువ్వు కాస్త సెంటిమెంటల్గా వెళ్ళిపోతున్నావు, అది కాస్త తగ్గించుకోవాలి, చాలా బాగుంటుంది. నువ్వు ఇక్కడ సింపతి డ్రామా ప్లే చేస్తుంటే ఇక్కడ మేము విలన్స్లా కనిపిస్తున్నాం అంటూ కిరాకు సైతం అయితే ఇచ్చి పడేసింది నామినేషన్ ప్రక్రియలో. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే wild card versus house contestants అంటూ నామినేషన్ ప్రక్రియలో అయితే చెలరేగిపోతూ వచ్చేసింది ఒకరి మీదన ఒకరికి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.